కేసీఆర్ది ఫామ్ హౌస్ పరిపాలన, రేవంత్ రెడ్డిది ప్రజా పరిపాలన అన్నారు Congress వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి. కేటీఆర్కు పదవి పోయాక పదవి లేదని స్ట్రోక్, మరోవైపు చెల్లెలి స్ట్రోక్ అని అన్ని స్ట్రోక్లే అంటూ కూడా సెటైర్ వేశారు. హరీష్ రావు ఎవరిని గోకితే తమకేంటని అన్నారు. తాము తొక్కేదుంటే డైరెక్ట్గా తొక్కుతాం కానీ పోలీసులను అడ్డు పెట్టుకోవాల్సిన అవసరం లేదన్నారు. రేవంత్కు కేసీఆర్కు క్రేజ్ ఉందని, కేటీఆర్ హరీష్లకు క్రేజ్ ఉండడం ఏంటని అన్నారు. ఇక కేసీఆర్ ఉన్నన్ని రోజులే కేటీఆర్ హరీష్ రావుకు ఉనికి ఉంటుందన్నారు జగ్గారెడ్డి.
Congress పార్టీ పరిపాలన చాలా సందర్భాలు వచ్చింది. ఇది ప్రజా పరిపాలన. గత ప్రభుత్వము కేసీఆర్ది ఫామ్ హౌస్ పరిపాలన. పదవి పోయేసరికి పదవి స్ట్రోకు, పదవులు లేవని స్ట్రోకు, చెల్లెల స్ట్రోకు, డైరెక్ట్ ఇండైరెక్ట్గా బామర్ది స్ట్రోకు. ఈ స్ట్రోక్ల పంచాయతీ Congress గవర్నమెంట్ మీద బురద చల్లే కార్యక్రమం. ఇప్పుడు హరీష్ రావు ఏడబడ్డే ఎమ్మి ఇవన్నీ గోకితే మాకేం చేసేది? ఇప్పుడు ఇప్పుడు నిఘా పెట్టి చేసేదేమి దాన్ని? ఏ పనేం లేదా సీఎం రేవంత్ రెడ్డికి Congress గవర్నమెంట్కి? మేము దొక్కేది ఉంటే డైరెక్ట్ దొక్కుతాం, కానీ పోలీసులతో ఏమి ఇవన్నీ మేము చేయం కదా. రేవంత్ రెడ్డి గారిని అటు కేసీఆర్ గారిని ఇద్దరు ఎల్బీ స్టేడియంలోకి వస్తే ఇద్దరికి క్రేజ్ ఉంటుంది ఆడ. కానీ కేటీఆర్ హరీష్ రావుది అది నేను చాలాసార్లు చెప్పినా కదా, ఏదున్నా ఈ రాష్ట్ర రాజకీయాలు కేసీఆర్ ఉన్నంత కాలమే వాళ్ళ ఉనికి.